తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి రూరల్ వైసీపీ కార్యాలయంలో నియోజకవర్గ కోఆర్డినేటర్లతో మాజీ మంత్రి ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ సమావేశం నిర్వహించారు. మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాల్ కృష్ణ, మాజీ ఎమ్మెల్యేలు జక్కంపూడి, చిర్ల జగ్గిరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో పరిపాలన స్తంభించిపోయింది అని ఆరోపించారు. ఇప్పుడు ఎక్కడ చూసినా దౌర్జన్యాలు, మహిళలపై మానభంగాలు, కిడ్నాప్లు, మర్డర్లే కనిపిస్తున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో పాలన గాలికి వదిలేశారని, ఎక్కడ చూసినా అవినీతి కనిపిస్తోంది అని అన్నారు. అనంతరం నేతలు వంగ గీత, దాడిశెట్టి రాజాతో కలిసి రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్న ఎంపీ మిథున్ రెడ్డితో ములాఖాత్ అయ్యారు. ఈ సందర్భంగా సెంట్రల్ జైలు వద్ద పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. నేతలు మాజీ ఎమ్మెల్యే చిర్ల జగ్గిరెడ్డి, మాజీ మంత్రులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, దాడిశెట్టి రాజా, వంగ గీత, మాజీ ఎంపీలు మార్గాని భరత్, చింత అనురాధ తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా మొత్తం టోటల్ ఎపిసోడ్ అంతా ఈ జరుగుతున్న ప్రక్రియ కానీ విషయం అంతా ఆలోచన చేస్తే ఇది వ్యక్తిగతంగా ఆయన అవమాన అవమానపరచాలని, లేదు ఆ కుటుంబ సభ్యుల తల్లిదండ్రుల్ని బాధ పెట్టాలని చేస్తున్న ప్రక్రియలో భాగం తప్ప ఇదంతా కూడా మొత్తం జరుగుతున్న అదంతా కూడా ఎవ్రీథింగ్ అంతా కూడా ఫ్యాబ్రికేట్, వాస్తవం కానిది, వాస్తవాలు లేనివి. ఓ రోజు వచ్చి పేపర్లో రాయడం, లేదు టీవీలో వచ్చి ఎవరితోనో మాట్లాడించడం, మర్నాడు వచ్చి అది ఉంది ఇది ఉందని చెప్పని దాంట్లో లేని పని కల్పి అభూత కల్పన కల్పించి వాళ్ళ మీద వచ్చి కార్యక్రమం చేయడం అని ఈ ప్రభుత్వాలకి ఇలాంటి వ్యవస్థని డైల్యూట్ చేసి ఇలాంటి కార్యక్రమాలు చేయడం ప్రభుత్వానికి తగదు. దీనివల్ల రాబోయే కాలంలో చాలా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. అందుకు నేను చాలా సందర్భాల్లో మేము చెప్ చెప్పాను కూడా, వాస్తవికత ఉన్నప్పుడు ఏ కార్యక్రమం చేసినా పర్వాలే, కానీ అవాస్తవాన్ని వాస్తవంగా మలిచి చేసి వాళ్ళు ఇబ్బంది పెట్టాలి, వాళ్ళని అవమానపరచాలి, వాళ్ళ కుటుంబాలను బాధ పెట్టాలి, వాళ్ళ అభిమానులను బాధ పెట్టాలి అని చేసే కార్యక్రమం మాత్రం మంచి సాంప్రదాయం కాదనేది నా తాలూకా అభిప్రాయంగా మీకు మనవి చేస్తున్నాను. అయినప్పటికీ ఆయనకి మనవి చెప్పాం, ఎప్పుడైనా న్యాయం ధర్మం గెలుస్తుంది, ఏ ఇబ్బంది పడొద్దని అని చెప్పి రావడం జరిగింది. రేపు ఇరవై ఇరవై ఐదో తారీఖు నాడు మా కూడా మా మా నాయకుడు కూడా వస్తారనే విషయాన్ని కూడా ఆయన తెలియపరచడం జరిగింది.
జైల్లో ఆయన సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
ఏదమ్మా
జైల్లో కోర్టు ఆదేశాల మేరకు సౌకర్యాలు కల్పిస్తున్నారు.
అంటే కోర్టు ఉత్తర్వుల ప్రకారం ఆయన కొన్ని సదుపాయాలు కల్పించాలని డైరెక్షన్ ఇచ్చింది సార్. వాటిని కూడా క్యాన్సిల్ చేయాలని వీళ్ళు రివ్యూ పిటిషన్ వేశారు. ఇప్పుడు పరిస్థితి
రివ్యూ పిటిషన్ వేశారు కదా, రాని వచ్చిన ఆర్డర్ వచ్చిందో చూద్దాము.
కాదు కాదు, ఇప్పుడు నడుస్తున్నాయి ఆయనకి ఇచ్చే సదుపాయాలు అంటే
అంటే సదుపాయాలు నడుస్తున్నాయంటే నడుస్తున్నా, లేదంటే లేదు.
కాదు సార్, సెర్వికల్ ప్రాబ్లం ఉంది.
పిల్లు అడిగారు. అలాంటి కొన్ని ఉన్నాయి.
అవునండి, నడుస్తున్నాయి నడుస్తున్నాయి, లేకపోతే లేదంటే లేదు. నడుస్తాయని ఈ ప్రభుత్వంలో వచ్చి చట్టబద్ధంగా న్యాయబద్ధంగా వాస్తవంగా జరుగుతాయని ఎక్స్పెక్ట్ చేస్తాం మనం? ఎక్స్పెక్ట్ చేయడానికి అవకాశం ఉందా? లేదు కదా. మళ్ళీ దానికి మీరు క్వశ్చన్ అడగడం, నేను వచ్చి దానికి వచ్చి సమాధానం చెప్పడం, మీ మనస్సాక్షి మీకు తెలియవా?
చూసి వచ్చారు సార్
చెప్పండి. చూసి వచ్చింది ఎక్కడ? రూమ్లో.
సార్, గతంలో చంద్రబాబు అరెస్ట్ అయినప్పుడు ఇంత బందోబస్తు కానీ బారికేడ్లు పోలీస్ వ్యవస్థ లేదు. అంటే దీన్ని ఏ రకంగా చూస్తారు?
అదే చెప్తున్నాను కదా, చట్టాన్ని చేతిలో ఒకసారి కానీ ఒక విషయంలో మాత్రం మనం చేతిలో తీసుకుంటే చట్టాన్ని డైల్యూట్ చేద్దామని చెప్పి వ్యవస్థను తోడ్పడతామని చూస్తే అది ఆ ఆ వ్యక్తుల్ని దహించేస్తుంది. రాబోయే కాలంలో మనం ఏం మెసేజ్ ఇస్తున్నాము సొసైటీకి అనేది తెలుసుకోవాలి. దాని నుంచి వచ్చే ప్రమా పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఆ విషయమే చెప్పాను కదా మీకు.
ఇది రెడ్ బుక్ రాజ్యాంగం కాదంటున్నారు టీడీపీ నేతలు.
అంతే.
రెడ్ బుక్ రాజ్యాంగం కాదు, కక్షపూరితం కాదు.
కక్షపూరితం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం కాదు. రెడ్ బుక్ రాజ్యాంగమో ఎల్లో బుక్ రాజ్యాంగమో అదే దిక్కుమాల బుక్ పక్క పడేయండి కానీ దాన్ని ఏంటి నేను ముందే చెప్పాను కదా, ఇది ఫ్యాబ్రికేషను, టోటల్గా ఇది ఫాల్స్, ఇది దీంట్లో వాస్తవాలు లేవు. అవాస్తవాలను వాస్తవాలుగా చేసి చేసి ఇబ్బంది పెట్టడానికి కార్యక్రమాన్ని చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో ఏమీ లేదు. కాలం రాబోయే కాలంలో నిజం నిలకడమే తీరుతుంది, రాబోయే కాలంలో విషయాలన్నీ కూడా బయటకు వస్తాయి, అన్నీ సక్రమంగా అవుతాయి.
సార్, ఉపరాష్ట్రపతి ఎన్నికకి పార్లమెంట్ సభ్యులు కూడా మిథున్ రెడ్డికి అవకాశం కలుగుతుంది అంటారా? ఉపరాష్ట్రపతి ఎన్నికకి
అది ఇక్కడ నుంచి నేను పార్టీ ఆఫీస్కి వెళ్తాను, మా పార్టీ ఆఫీస్కి అక్కడికి వెళ్తాను అక్కడికి వెళ్తాను అక్కడికి వస్తే అక్కడ రాజకీయ విషయాలు మిగతా అక్కడ కూడా ప్రెస్ ప్రెస్తో మాట్లాడతాను. అక్కడ విషయాలన్నీ కూడా ఇక్కడ మాట్లాడుకుందాం.
నిన్న పెద్దారెడ్డి అంశాన్ని ఎలా చూస్తారు?
నేను ఇక ఇక్కడ ఇక్కడ అదే అన్నాను, అన్ని విషయాలు అక్కడ మాట్లాడుకుందాం. ఇక్కడ దీనికి కన్ఫైన్ అవుతే ఇక్కడ దీనికే కన్ఫైన్ అవుదాము. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వచ్చి రాజకీయ విషయాలు, రాజకీయ కోణంలోనూ మిగతా విషయాన్ని అక్కడ మాట్లాడదాం. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, మళ్ళీ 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 ఇంకోసారి మళ్ళీ చెప్తున్నాను, దీంట్లో వాస్తవంగా దీంట్లో అవన్నీ అక్కడ మాట్లాడతాను, దాంట్లో అవన్నీ అక్కడ మాట్లాడతాను.
రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది సార్? పోలీస్ వ్యవస్థ ఎలా ఉంది?
దీంట్లో మాత్రం వాస్తవం లేదు, దీంట్లో లేనివి దాన్ని అభూత కల్పనలన్నీ నిజాలని చెప్పి చేయడానికి ముఖ్యంగా వ్యక్తుల్ని అవమానపరిచి ఆ కుటుంబంలో ఉన్న ఆ ఆ తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతో చేసిన ప్రక్రియలో భాగమే నేను తాలూకా ఇది తప్ప వాస్తవం మాత్రం ఏమీ లేదు.
ఆయన ఆరోగ్య పరిస్థితి బాగానే ఉంది.
ఓకే,
ఆరోగ్య పరిస్థితి ఆరోగ్య పరిస్థితి.
ముందు పర్వాలే, కుర్రవాడు కదా, కొద్దిగా ఇబ్బంది ఇబ్బంది ఉన్నప్పుడు కూడా తట్టుకుంటున్నాడు.